క్రీస్తు నామమున ప్రియ సహోదరి సహోదరులకి నా యొక్క వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మీరు బాగున్నారా? మనమంతా ప్రభు యొక్క రాకడ కొరకు సిద్ధపడాలి. రేపేమి సంభవిస్తుందో మనకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. భయంకరమైన రోగాలు ఉన్నాయి, యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి, పరిస్థితులు చాలా తారుమారుగా ఉన్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మనం ప్రభువునిరిగి ప్రభు కొరకు సాక్షులుగా జీవించటం అన్నది ఎంతైనా అవసరం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, దేవుని యొక్క వాక్యాన్ని చదువుకుని ముందుకు వెళ్దాం. ప్రకటన గ్రంథం 11వ అధ్యాయము 12వ వచనం. అప్పుడు ఇక్కడికి వెక్కిరండి అని పరలోకము నుండి గొప్ప స్వరము తమతో చెప్పుట వారు విని మేఘారులై పరలోకమునకు ఆరోహణమేరి. వారు పోచుండగా వారి శత్రువులు వారిని చూచిరి. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఇక్కడ పునరుత్థాన అనుభవం, ఆ విషయాన్ని దేవుని యొక్క వాక్యములో మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క మాటలు మనం జ్ఞాపం చేసుకున్నప్పుడు ఇద్దరు ప్రవక్తలు ఏ విధంగా ఎత్తబడతారో అన్న విషయాలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడ్డాయి. వారు హనోకు అని, ఏలియా అని, మోషే అని, బాప్తిస్మకుడైన యోహాను అని వివిధ రకాలుగా బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నది. అయితే నేనైతే మోషే, ఏలియా అని క్రొత్త నిబంధన గ్రంథంలో అక్కడక్కడ యేసు ప్రభు వారితో రూపాంతర కొండ మీద ఇలా కనిపిస్తారు కనుక వారు అయి ఉండొచ్చు అన్న విషయాల గురించి నేను తెలియపరిచాను. అందు మాత్రమే కాదు, ఏలియా చేసినటువంటి కార్యాలు, మోషే చేసినటువంటి కార్యాలు అక్కడ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలను ప్రస్తావించడం జరిగింది. ప్రియులరా, ఈ యొక్క అనుమానం అన్నది ప్రభు యొక్క రాకడ దినాన్న సంఘం ఎత్తబడినప్పుడు అప్పుడు మాత్రమే మనకు అర్థమవుతుంది. కాబట్టి అంతవరకు మనం వెయిట్ చేయాలి. కానీ ఇద్దరు ప్రవక్తలు ఎవరైనది బైబిల్ గ్రంథంలో చెప్పబడలేదు కనుక వారై ఉండొచ్చు, వీరై ఉండొచ్చు అని మనము అక్కడ అనుమానాలు, అభిప్రాయాలు తెలియపరుస్తూ ఉన్నాం. కాబట్టి ఇంతకంటే చెప్పగలిగినటువంటి వారు ఎవరూ లేరు. ఎందుకనగా బైబిలే చెప్పలేదు ఈ ఇద్దరు ప్రవక్తలు వస్తున్నారు, వారి పేర్లు ఇవి అని బైబిల్ చెప్పలేదు. కాబట్టి ఒకవేళ మనం ఎంచుకొని చెప్పినా కూడా అది తప్పు అవుతుంది. అయితే ఎవరు చెప్పినా కూడా బైబిల్ అనుసారముగా కొన్ని లేఖన భాగాలు తీసుకుని అయి ఉండొచ్చు, వారు అయి ఉండొచ్చు అన్న మాట మాత్రం మనం చూస్తూ ఉన్నాం. ప్రియులరా, 3.5 సంవత్సరం వారు వాక్యాన్ని అందించారు. అందించిన తర్వాత 3.5 దినాలు వారి శవాలు యెరూషలేములో అలానే పడి ఉన్నాయి. ఆ తర్వాత వారు కట్నాలు కానుకలు ఇచ్చిపుచ్చుకున్నారు, సంతోషించారు, ఆనందించారు. అనగా సంసోను కాలంలో ఆ ఫిలిష్తీయులు ఏ విధంగా ఆనందించారో ఆ విధంగా ఆనందించారు. ప్రియులరా, లోక ఆనందం అన్నది తాత్కాలికము అని, లోక విజయం అన్నది తాత్కాలికము అని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఫిలిప్తీయుడైనటువంటి గొలియాతు ఏ విధంగా ఇశ్రాయేలు ప్రజల మీద ఆధిపత్యం వహించాడో, ఆ ఫిలిప్తీయును దావీదు ఏ విధంగా ఓడగొట్టాడో బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క మాటలు ఎంత యథార్థమైనవో అన్న విషయము జ్ఞాపకం వస్తూ ఉంది. కాబట్టి ఈ ఇద్దరు ప్రవక్తల విషయంలో కూడా 3.5 దినాలు వారు కానుకలు పంచుకున్నారు. కానీ చివరికి ఏమైనది అని అనగా, అక్కడ 3.5 దినాల తర్వాత వారికి జీవం వచ్చి వారు ఎత్తబడినట్టుగా బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నది. అనగా ప్రభువు నమ్మిన దేవుని బిడ్డలకు పునరుత్థానం ఉన్నదని, మరణమన్నది అది తాత్కాలికమని బైబిల్ గ్రంథాన్ని బట్టి మనం చూచాం. ఎవరైతే ప్రభునందు ఉండి నిద్రిస్తారో వారు ప్రభు దగ్గరికి వెళతారు, అనగా జీవ పునరుత్థానంలోకి వెళ్ళిపోతారు. ఎవరైతే పాపములో ఉండి మరణిస్తారో వారు మరణ పునరుత్థానంకి వెళ్ళిపోతారని యోహాను సువార్త 5వ అధ్యాయం 27 నుంచి 29 వరకు ఉన్నటువంటి భాగాలలో ప్రియ దేవుని బిడ్డలారా వాక్యాన్ని మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇప్పుడు వారికి జీవం వచ్చింది, ప్రాణం వచ్చింది, వారి దేహాలతో అలానే వారు లేచారు. దేవునికి స్తోత్రం. అనగా ఉన్న పాటున అవి కుళ్ళిపోయి ఉన్నాయి, మనకు తెలియదు. దరిదాపుగా అవి స్మెల్ వస్తూ ఉంటాయి వారి శవాలు ఖచ్చితంగా. ఎందుకనగా నేను గతంలో చెప్పాను, ఒక యేసుప్రభు వారి శరీరము తప్ప దావీదు శరీరం ఇలా మహారాజు అయినటువంటి దావీదు మొదలుకొని మనం సిద్కియా వరకు ఎంతమందిని చూసినా, ప్రపంచంలో ఎవరిని చూసినా వారి శరీరాలు కుళ్ళు పట్టవలసిందే మరణించిన తర్వాత. ఒక్క యేసు ప్రభు వారు మాత్రం ఆయన కుళ్ళిపోలేదు. ఆదాము కూడా కుళ్ళిపోయాడు, కానీ యేసుప్రభు వారు కుళ్ళిపోడు. ఎందుకనగా యేసుప్రభు వారు ఆయన పరలోకం నుంచి వచ్చినటువంటి పరిశుద్ధాత్మ, ఆయన పాపం చేసినటువంటి వాడు కాదు. ఆయన దేహములో పాపం అన్నది ఏమాత్రం లేదు. ఆయన పరిశుద్ధుడు అని బైబిల్ గ్రంథం వ్యాఖ్యానిస్తూ ఉంది. కాబట్టి ఈ విషయం జ్ఞాపకం చేసుకున్నప్పుడు ప్రియా దేవుని బిడ్డలారా, ఏ విధంగా వీరు ఎత్తబడుతున్నారో అన్న విషయము మనకు జ్ఞాపకం వస్తుంది. ప్రియులారా, దేవుని యొక్క వాక్య భాగాన్ని మనం చూసినట్లయితే ప్రభు యొక్క రాకడ దినాన్న ఎలా ఉంటాయి గుర్తులు అంటే, ఆ రాకడ దినాన్న పశువులకు కూడా దేవుని యొక్క రాకడ గమనిస్తాయి, తెలుసు అన్నటువంటి మాటలు బైబిల్ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. చూడండి, ఇక్కడ బైబిల్ గ్రంథంలో దేవుని యొక్క వాక్యం అనగా యోబు గ్రంథం 36వ అధ్యాయము 33వ వచనం, ఆయన గర్జనము ఆయనను ప్రసిద్ధి చేయును, తాను వచ్చుచున్నాడని ఆయన పశువులకు తెలుపును. దేవునికి స్తోత్రం. ఎంత మంచి మాట. ఆయన వచ్చుచున్నానని ఎవరికి తెలుపుతాడనగా పశువులకు తెలుపును అన్న లేఖన భాగాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు రాకడ దినాన్న నోవహు కాలంలో పక్షులకు జంతువులకు ఆయన తెలిపాడు కనుక జత జతలుగా వచ్చి ఆ పడవలో అవి ఉండినట్టుగా 40 రాత్రులు 40 పగళ్ళు నివాసం చేసినట్టుగా బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ఆ రీతిగానే ఆయన వచ్చే దినాల్లో పశువులకు కూడా ఆయన తెలియపరుస్తాడు అన్న మాట చాలా అద్భుతమైనది. అనగా ప్రభు రాకడ దినాన్న ఇప్పటికైతే తెలియపరచలేదు, ఆ దినము ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు తన ప్రవక్తలకు తెలియపరుస్తాడు అని జెకర్యా గ్రంథంలో దేవుని యొక్క వాక్యములో మనం చదువుకున్నాం, చూచాం. అలానే పశువులకు కూడా ఆయన తెలియపరుస్తాడు కనుక అవి కూడా ఏ విధంగా సర్దుబాటు చేసుకుంటాయో నోవహు కాలంలో ఆ రీతిగానే ఈ మాటలను మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడికి ఎక్కిరండి అక్కడ ఒక స్వరము, గొప్ప స్వరము చెబుతున్నటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఈ ఇద్దరు ప్రవక్తలు ప్రాణం వచ్చిన తర్వాత అలానే వారు పునరుత్థానం చెందారు. అనగా వారి దేహాలు మహిమ దేహాలుగా మార్చబడ్డాయి. మార్చబడి వారు ఏ విధంగా ఎత్తబడుతూ ఉన్నారో బైబిల్ గ్రంథంలో మనం చూచాం. ప్రియులారా, ఎత్తబడే అనుభవాన్ని మనం చూసినప్పుడు హనోకు విషయంలో, ఏలియా విషయంలో చూచాము. క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుప్రభు వారు ఏ విధంగా ఆయన ఒలివ కొండ మీద నుంచి ఎత్తబడ్డాడో ఆ విషయాన్ని మనం చూచాం. కాబట్టి ఇక్కడ రెండు విధాలైనటువంటి ఆరోహణములు ఉన్నాయి. ఒకటి ఏమిటనగా ప్రభువునందు నిద్రించిన వారు, వారి ఆత్మ ప్రభు దగ్గరికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత వారు ప్రభు యొక్క రాకడి దినాన్న వారి సమాధులు తెరవబడి లేస్తున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. ప్రసంగ గ్రంథం 12వ అధ్యాయం 7వ వచనంలో మట్టైనది తిరిగి మట్టికి వెళ్ళును, ఆత్మ తాను దయచేసిన దేవుని దగ్గరికి వెళ్ళును అన్న మాట బైబిల్ గ్రంథంలో వ్రాయబడినటువంటి సత్యాన్ని మనం ఎరుగుదాం. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, ఎలా ఎత్తబడతారని అంటే చెప్పాం. అక్కడ హనోకు ఎత్తబడ్డాడు, ఏలియా ఎత్తబడ్డాడు, యేసుప్రభువారు కూడా ఎత్తబడ్డాడు. అయితే యేసుప్రభువారు చెప్పినటువంటి మాట ఏమిటి అంటే, యోహాను సువార్త 6వ అధ్యాయంలో అక్కడ ఒక చక్కటి మాట 44వ వచనంలో ఒక మాట చెప్పాడు. అనగా తండ్రి ఎవరినైతే ఆకర్షిస్తారో వారు ఎత్తబడతారు అన్నటువంటి మాట చాలా అద్భుతమైనది. దేవునికి స్తోత్రం. ప్రభు రాకడ దినాన్న తండ్రి ఆకర్షించేవారు వారు ఎత్తబడతారు. యేసు ప్రభు వారిని తండ్రి ఆకర్షించాడు కాబట్టి యేసు ప్రభు వారు ఎత్తబడ్డాడు. కనుక తండ్రి, కుమార, పరిశుద్ధాత్మలు వారు కూడా మనమును ఆ రీతిగానే ఆకర్షించి ఎత్తుకొని పోతారు అన్న మాటను బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. ప్రియులరా, సమాధిలో ఉన్నవారు లేపబడ్డం మొదటి భాగమైతే, రెండవదిగా అనగా దేవుని బిడ్డలు అనగా సజీవంగా ఎవరైతే ఉన్నారో వారు ఒక రెప్పపాటున మార్పు చెంది ప్రభు దగ్గరికి ఎత్తబడతారు అన్న లేఖన భాగాలు బైబిల్ గ్రంథంలో మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా, ఈ విషయం మనం అనుకున్నప్పుడు ఎలా ఆయన స్వరం వారు వింటారు అని అన్నప్పుడు యేసుప్రభు వారు ముందుగానే చెప్పారు. యోహాను సువార్త 10వ అధ్యాయం 27వ వచనములో ఆయన ఏమన్నాడంటే, నా గొర్రెలు నా స్వరం వినును అన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రభు రాకడ దినాన్న చూడండి, ఆయన ఈ లోకంలో ఉన్నప్పుడే తన సంఘాన్ని గురించి మాట్లాడుతూ నా గొర్రెలు నా స్వరం వినును అన్న మాట చాలా అద్భుతమైనది. కాబట్టి ఆ విధంగా సంఘం ఎత్తబడుతుంది. ప్రభు పరలోకంలో ఉన్నాడు, తండ్రి కుడిపార్శ్వమున విజ్ఞాపన చేస్తూ ఉన్నాడు, దేవుని సంఘం భూమి మీద ఉన్నది. ప్రియులారా, కొంతమంది కొన్ని ఆత్మలు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయాయి. అయితే ఎవరైతే భూమి మీద ఇంకా సజీవంగా ఉన్నారో వారు రెప్పపాటున మార్పు చెంది ప్రభు దగ్గరికి వెళుతున్నటువంటి విధానాన్ని బైబిల్ గ్రంథంలో మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఇంకా మనము ముందుకు వెళితే మనము యోహాను సువార్త 14వ అధ్యాయం 3వ వచనంలో, నా తండ్రి దగ్గర నివాసాలు ఉన్నాయి, ఏర్పాటు చేయడానికి నేను వెళుతూ ఉన్నాను, నేను తిరిగి వచ్చి మిమ్మల్ని తీసుకుని పోతాను అన్న మాట బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. ఈ వాక్య భాగాలను మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవుని యొక్క మాటలు ఎంతైనా సత్యమైనవి అన్న వాక్య భాగం మనకు జ్ఞాపకం వస్తూ ఉంది. ప్రియులరా, క్రొత్త నిబంధన గ్రంథంలో యేసుప్రభు వారు సమాధి నుంచి లేచిన తర్వాత జరుగుతున్నటువంటి సంఘటనలు అవి చాలా అద్భుతమైనవి. ఏమిటి అనగా ఆ వాక్యాలు జ్ఞాపకం చేసుకున్నప్పుడు యేసుప్రభు వారు ఆ సమాధి నుంచి లేచిన తర్వాత ఏ విధంగా ఆయన ఎత్తబడ్డాడో మనం చూస్తాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఆయన ఆ పునరుత్థానుడైన తర్వాత అనగా అపోస్తల కార్యములు 1వ అధ్యాయం 9వ వచనాన్ని మనం చూసినప్పుడు అక్కడ ఏ విధంగా ఆయన ఎత్తబడుతున్నాడో అన్న లేఖన భాగాలు అందులో రాయబడ్డాయి. అనేకులు చూస్తూ ఉన్నారు. ప్రభు అక్కడ ఎత్తబడుతున్నటువంటి విధానం చాలా అద్భుతమైనది. దేవునికి స్తోత్రం. ప్రియులరా, చూడండి, ఆయన మీదకి పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరు శక్తి నొందుదురు గనక మీరు యెరూషలేములోను యూదయ సమరయములోను యూదయ సమరయ దేశముల ఎంతటి బూదిగంతముల వరకు నాకు సాక్షులై ఉందురు అన్న మాట చూస్తున్నాం. ఈ మాటలు చెప్పి వారు చూచుచుండగా 9వ వచనం, ఆయన ఆరోహణమాయెను, అప్పుడు వారి కన్నులకు కనబడకుండా ఒక మేఘం ఆయనను కొనిపోయెను అన్న మాట చూస్తూ ఉన్నాం. ప్రియులరా, యేసుప్రభు వారి శిష్యులకు తెలియపరుస్తూ, అనగా మీరు కూడా ఎత్తబడతారు, నేను ఆకర్షిస్తాను అన్న మాటలు ఈ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. దేవునికి స్తోత్రం. ఇక మనము 11వ అధ్యాయము 13వ వచనానికి మనం వచ్చినట్లయితే, ఆ గడియలోనే, దేవునికి స్తోత్రం, రెండో భాగాన్ని, సరే అండి, ఈ 11వ అధ్యాయంలోనే రెండో భాగాన్ని మనము చూసినట్లయితే బైబిల్ గ్రంథములో మరికొన్ని విషయాలు ఇక్కడ వ్రాయబడ్డాయి. ఏమిటి అనగా 13వ వచనం చూడండి, 11వ అధ్యాయం 13వ వచనం. ఇక్కడ ఆ గడియలోనే ఆ గొప్ప భూకంపము జరిగెను, పట్టణములో ఆ 10వ భాగము కూలిపోయెను. ఆ భూకంపం వలన 7,000 మంది చచ్చిరి, మిగిలిన వారు భయక్రాంతులై పరలోకపు దేవుని మహిమపరిచిన చూస్తున్నాం. చూడండి, అనగా ఈ ఇద్దరు వ్యక్తులు ఎప్పుడైతే ఎత్తబడ్డారో, ఎత్తబడిన తర్వాత 11వ అధ్యాయం 13వ వచనంలో ఆ గడియలోనే గొప్ప భూకంపము కలిగినందున ఆ పట్టణములో 10వ భాగము కూలిపోయెను. భూకంపంలో 7,000 మంది చచ్చిరి, మిగతా వారికి ఏమి కలిగినదనగా భయము కలిగినది. ఈరోజు సువార్త ప్రకటిస్తూ ఉంటే వ్యతిరేకించే వారు చాలామంది ఉన్నారు. ప్రియులరా, ఆనాటి దినాల్లో మనం చూసినట్లయితే చూడండి ఏమి జరుగుతున్నది అనగా అక్కడ దేవుని కార్యాలు, అనగా మొదటి శతాబ్దంలో ఎలా దేవుని కార్యాలు జరిగాయో సంఘం ఎత్తబడిన తర్వాత అంత త్వరగా దేవుని యొక్క కార్యాలు జరుగుతూ ఉన్నాయి. దేవునికి స్తోత్రం. ప్రియా దేవుని బిడ్డలారా గమనించండి, 12వ అధ్యాయం 13వ వచనం, ఆ గడియలోనే పెద్ద భూకంపం. ప్రియులరా, జెకర్యా గ్రంథం 14వ అధ్యాయం 5వ వచనంలో ఉజ్జియా కాలంలో భూకంపం వచ్చినట్టుగా బైబిల్ సెలవిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. ఉజ్జియా కాలంలో భూకంపం వచ్చినది. ప్రియులరా, దేవుని యొక్క వాక్యము అనగా మత్తయి సువార్తలో మనము 27వ అధ్యాయాన్ని దేవుని యొక్క వాక్యాన్ని జ్ఞాపం చేసుకున్నప్పుడు మత్తయి సువార్త 24వ అధ్యాయం 7వ వచనంలో భూకంపాల గురించి ప్రభు మాట్లాడాడు. అక్కడక్కడ కరువులును భూకంపములు వచ్చును అన్న లేఖన భాగాన్ని మనం చూస్తూ ఉన్నాం. అనగా రాకడ దినాన్న భూమి మీద ఎలా ఉంటాయో పరిస్థితులు, ఆ పరిస్థితుల గురించి యేసు ప్రభు వారు తెలియపరిచినటువంటి విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఏమన్నాడండి? 24:7లో అక్కడక్కడ భూకంపములు అన్నాడు, అక్కడక్కడ కరువులు అన్నాడు, భూకంపాలు అన్నాడు. ప్రియులరా, వీరు ఎత్తబడిన తర్వాత గొప్ప భూకంపం వచ్చినట్టుగా బైబిల్లో చూస్తున్నా. అనగా సృష్టి పరవశిస్తూ ఉంది, దేవుని శక్తి అక్కడ అల్లాడుతూ ఉంది, దేవుని బలాన్ని లోకం చూస్తూ ఉంది, లోకం భయపడుతూ ఉంది.
అందువలన కొంతమంది చచ్చారు ప్రభువుని ఎరగినటువంటి వారు. అనగా 3.5 సంవత్సరం వాక్యం ప్రకటించినా కూడా వారు చెవులకు అందించుకోలేదు. మూర్ఖులు, కఠినమైనటువంటి వారు ప్రభువుని అంగీకరించలేదు. ప్రియులరా, రెండో భాగంలో చూస్తూ ఉన్నాం. ఏమైనది అనగా చూడండి, ఆ మిగతా వారు కూడా ప్రభువును స్తుతించినటువంటి విధానం చూస్తూ ఉన్నాం. ఎందుకనగా పునరుత్థాన శక్తిని వారు చూచారు, దేవుని మహిమపరిచారు. అందుకే మత్తయి సువార్త 28వ అధ్యాయం అక్కడ 2-3 వచనాల్లో దేవుని యొక్క వాక్యం చూసినప్పుడు అక్కడ సమాధి తెరబడిన తర్వాత పెద్ద భూకంపం వచ్చును అని మనం చూస్తున్నాం. రాయి తొలగించబడినది, దేవుని యొక్క దూత అక్కడ తొలగించాడు. తొలగించిన తర్వాత పెద్ద భూకంపము కలిగిన. చూడండి, యేసుప్రభు వారు మరణం అప్పుడు భూకంపం చూస్తాము, యేసుప్రభు వారు మరణములో భూకంపం చూస్తున్నాం, యేసుప్రభు వారు పునరుత్థానంలో భూకంపం చూస్తున్నాం. తర్వాత ఇద్దరు ప్రవక్తలు ఎప్పుడైతే ఎత్తబడుతున్నారో ఆ సమయంలో కూడా భూకంపాన్ని చూస్తూ ఉన్నాం. బోర ఊతే ప్రభువుని నమ్మటం లేదు. ఇంకా పాపంలో జీవిస్తున్నాం, ఇంకా లోకంలో జీవిస్తూ ఉన్నాం, ఇంకా వ్యభిచారంలో జీవిస్తూ ఉన్నాం, ఇంకా అబద్ధ మాటల్లో జీవిస్తూ ఉన్నాం, ఇంకా పాపాన్ని చేస్తున్నాం, పాప జీవితంలో జీవిస్తూ ఉన్నాం. గమనించండి. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే పాపాన్ని వదిలిపెడతామో గొప్ప రక్షణ మనకున్నది. రాబోయేటువంటి దినాన్న చూడండి, భయంకరమైనటువంటి ఉపద్రవాలు రాబోతూ ఉన్నాయి, భూకంపము రాబోతున్నది. ఇలాంటి పరిస్థితి సువార్త ప్రకటించబడుతూ ఉంది. ఆ దినం రాకముందే ప్రభువుని ఎరగాలని ప్రేమతో నేను మనవి చేస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన దేవా, పరిశుద్ధుడా, మీ ఘనమైన పరిశుద్ధమైన పాదములకునైనా వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, నీ రాకడ దినాన్న నైనా ప్రవక్తలు సువార్త ప్రకటించి ఏ విధంగా ఎత్తబడ్డారో వారి గురించి మీరు మాట్లాడినటువంటి విధానాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రభువా, ఆ మాటలు మా హృదయం నుంచి మమ్మల్ని బలపరచండి. దేవాని రక్తముతో కడిగినైనా నీ రాకడకు మమ్మల్ని సిద్ధపరచమని దేవానికి స్తోత్రం చెల్లిస్తూ యేసునామమున ప్రార్థించి స్తుతించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.